నమస్తే. ప్రస్తుత ఆధునిక యుగంలో మానవుడు కాలంతో సమానంగా పరుగులు తీస్తున్నాడు. సంపాదనే లక్ష్యంగా మారిన జీవితంలో లేచింది మొదలు తిరిగి పడుకునే వరకు ఉరుకులు పరుగుల జీవనం. సమయంతో పాటు వేగానికి ప్రాధాన్యం ఎక్కువైపోయింది. కొన్ని సందర్భాల్లో వేగం కొందరి జీవితాల్లో తొందరపాటుగా మారితే మరికొంతమందికి గ్రహపాటుగా మారుతుంది. దీనికి నిదర్శనమే ఈ రోజు జరిగిన హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్న కావేరీ ట్రావెల్ బస్సు దగ్ధం దుర్ఘటన. లగ్జరీ బస్సుల ప్రయాణానికి సౌకర్యంగా ఉండడం, ఫుల్ ఎయిర్ కండిషన్, రాత్రంతా చక్కగా పడుకునే తెల్లారిసరికి గమ్యస్థానానికి చేరుకోవచ్చుననే ఆలోచనతో ప్రయాణికులు ఎక్కువగా ప్రైవేట్ ట్రావెల్స్ ని ఆశ్రయిస్తున్నారు. ఇక్కడ ట్రావెల్ సంస్థల నిర్వాహకులు తీసుకుంటున్న సేఫ్టీ ప్రికాషన్స్ కానీ ఇతర పరిస్థితుల గురించి కానీ ఎవరూ ఆలోచించే పరిస్థితి మనకి ఎక్కడా కనిపించలేదు. ముఖ్యంగా మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నప్పటికీ మెరుగైన సదుపాయాలు, సౌకర్యవంతమైన సురక్షితమైన ప్రయాణ సదుపాయాన్ని కల్పించినప్పటికీ ప్రైవేట్ ట్రావెల్స్ నే దూర ప్రాంతాల ప్రయాణికులు ఆశ్రయిస్తున్నారు. దీనికి కారణం ఏంటి అంటే ప్రభుత్వ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో ప్రైవేట్ ట్రావెల్ సంస్థలో కనిపించే లగ్జరీ బస్సులు కనిపించవు. అంతేకాకుండా గమ్యస్థానానికి అనుకున్న టైంలో వెళ్ళిపోవాలంటే ప్రైవేట్ ట్రావెల్స్ నే ఎక్కువగా ఆశ్రయిస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ప్రైవేట్ ట్రావెల్స్ మీద అధికారుల నిఘా అనేది కొరబడుతుంది అని చెప్పుకోవచ్చు. ప్రైవేట్ ట్రావెల్స్ నడిపే వ్యక్తులు ప్రతి నెల కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు, మంత్రి స్థాయి వరకు కూడా మామూలు ఇస్తున్నామని బహిరంగంగానే చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి అన్ని ఖచ్చితంగా నిర్వహిస్తే ఎందుకు మామూలు ఇస్తున్నారు అంటే వాటి డొల్లతనాలు బయటపడతాయి. ఇతర రాష్ట్రాల్లో బస్సులు కొనుక్కొని వాటిని రీమాడిఫికేషన్ చేసి నడపడం కూడా ఒక రకంగా ఇలాంటి సంఘటనలు జరగడానికి మూల కారణంగా చెప్పుకోవచ్చు. అలా వచ్చిన బస్సులను తమ ఇష్టానుసారంగా సీట్ల కెపాసిటీ పెంచడం, లగ్జరీ పరుపులు వేయడం వంటి సౌకర్యాలు కల్పించడం కూడా ఇలాంటి ప్రమాదాలు జరగడానికి ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు జరిగిన ఈ సంఘటన ఇటు ప్రభుత్వాలకు అటు ప్రజలు ఆలోచించవలసిన పరిస్థితి కల్పించింది. ఎంతో బిజీగా ఉన్న మన జీవితాలు పణంగా పెట్టి ప్రయాణాలు చేయవలసిన అవసరమైతే లేదు. మరి ముఖ్యంగా ట్రావెల్స్ సంబంధించి చూసుకుంటే గమ్యస్థానానికి అనుకున్న టైంకి చేర్చే బస్సు లగ్జరీగా ఉంటే వాటికి రేటింగ్స్ కూడా మనమే ఇస్తున్నాము. రేటింగ్స్ బట్టి ఆయా ట్రావెల్స్ సంబంధించిన డిమాండ్ కూడా పెరుగుతుంది. కానీ ఈ ఉరుకుల పరుగుల ప్రయాణంలో ప్రమాదాలు కూడా జరుగుతున్న వాటిని మనం పట్టించుకునే పరిస్థితి అయితే కనిపించట్లేదు. లగ్జరీ స్లీపర్ బస్సు మనం ఎక్కామంటే ఒక మనిషి నడవడానికి మాత్రమే మధ్యలో స్థలం ఉంటుంది. ఇంకొక వ్యక్తి రావాలంటే ఇరుకురుకుగా ఉండే పరిస్థితి మనకి కనిపిస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రమాదం జరిగినప్పుడు మనుషులు తప్పించుకోవడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది? ఇటువంటి పరిస్థితులపై ప్రభుత్వం దృష్టి సారించి చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా స్లీపర్ బస్సులు అనేవి కాన్సెప్ట్ ని పూర్తిగా నిర్మూలించాలి. బస్సులో ప్రయాణం చేసేటప్పుడు చాలా కంఫర్ట్ గా, అంటే పాతకాలం ఆర్టీసీ బస్సుల్లో చూస్తే కొంచెం ఎక్కువగానే స్పేస్ అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఉన్న ఈ లగ్జరీ బస్సుల్లో అది కొరవడింది. అందువల్లనే ప్రమాద సందర్భంలో ప్రయాణికులు తప్పించుకునేందుకు అవకాశం కూడా ఉండడం లేదు. అంతేకాకుండా ప్రైవేట్ ఆపరేటర్లు నడిపే ట్రావెల్ బస్సులు నడిపే డ్రైవర్లు గతంలో లారీలు, ట్రక్కులు నడిపిన డ్రైవర్లు కావడం వల్ల ప్రమాదం జరిగిన సందర్భంలో ప్రయాణికులకు సురక్షితంగా కాపాడడం, ప్రమాదం నుంచి బయటపడేయడం, వారిలో ఒక ప్రాపర్ ట్రైనింగ్ లేకపోవడం కూడా ఈ ఘటనకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా ప్రైవేట్ ఆపరేటర్ల వ్యవస్థ లేకుండా ఉండాలనే భావన కానప్పటికీ ఆ కాన్సెప్ట్ ఉండేటప్పుడు వాటిపై అధికారులు, ప్రజాప్రతినిధులు నిఘా కూడా అదే స్థాయిలో ఉండాలి. అది లేని పక్షంలో ఇలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నైట్ జర్నీ అనేది ముఖ్యంగా చూసుకుంటే ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది, ప్రయాణికులకు కూడా డే వేస్ట్ కాదని యథావిధిగా విధులకి హాజరు కావచ్చనే క్రమంలో ఎక్కువగా నైట్ జర్నీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కువగా ఈ యాక్సిడెంట్లు ప్రయాణికులు ఆదమరిచి నిద్రపోయి వేకోజామున మాత్రమే జరుగుతున్నవి. గతంలో కూడా చాలా బస్సు ప్రమాదాల దుర్ఘటనలు మనం చూశాం. అది ఈ నేపథ్యంలో ఎందుకు ప్రస్తావించానంటే ప్రమాదం జరిగిన తర్వాత అధికారులు, రాజకీయ నాయకులు అక్కడికి వెళ్ళి ప్రమాదం అలా జరిగింది, ఇలా జరిగిందని చెప్తారు. కానీ ఆ ప్రమాదానికి గల కారణాలు వాటిని పూర్తిగా ఎందుకు నియంత్రించలేకపోతున్నారు? ప్రభుత్వానికి ప్రైవేట్కి మధ్య జరుగుతున్న ఒప్పందాలు కావచ్చు, ఏదైనా కూడా ఒక ట్రైన్ ప్రమాదం కానీ, ఒక ఏరోప్లేన్ ప్రమాదం కానీ, ఒక బస్సు ప్రమాదం కానీ, ఏ ప్రమాదం అయినా సరే జరిగేటప్పుడు మాత్రమే చర్యలు తీసుకుంటున్న అధికారులు వాటిపై నిత్యం నిఘా ఉంచకపోవడం కూడా దౌర్భాగ్యంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు జరిగిన ఈ ప్రమాదంలో సుమారు ఇరవై మంది చనిపోయారంటే ఎంత బాధను కలిగిస్తుంది. ఇది కంప్లీట్ గా మనం చూసుకుంటే మానవ తప్పిదమే. ఎందుకంటే ప్రమాదం జరిగిందన్న డ్రైవర్కి తెలుసు, బైక్ని ఢీకొట్టామని డ్రైవర్కి తెలుసు. మరి అలాంటప్పుడు బస్సును ఆపి ప్రాపర్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. ప్రమాదం జరిగిందని కొంతమంది పాసింజర్లు కూడా తెలుసు, కానీ యాక్సిడెంట్ వల్ల తమ ప్రయాణం ఎక్కడ ఆగిపోతుందని బయటికి చెప్పకపోవడం వల్ల కూడా ఈరోజు ఇరవై మంది చావు కారణమైందని మనకు చెప్పుకోవచ్చు. ఇక్కడ డ్రైవర్ నిర్లక్ష్యం, అందులో ప్రయాణం చేస్తున్న కొంతమంది ప్రయాణికుల నిర్లక్ష్యం కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రమాదం జరిగిందని కొంతమందికి తెలిసినా వాటిని కప్పిపుచ్చే ప్రయత్నంలో భాగంగానే మరో పెద్ద ప్రమాదం జరిగిందని మనం భావించవచ్చు. ఎప్పటికైనా ప్రభుత్వాలు ప్రైవేట్ ట్రావెల్పై ఉక్కుపాదం మోపాలి. వీటికి సంబంధించి జర్నీకి సంబంధించి ఒక నిర్దిష్టమైన సమయం ఇవ్వాలి. శ్రీకాకుళం నుంచి హైదరాబాద్ పోవాలంటే ఎన్ని గంటల్లో పోవాలనే ఒక రూల్ తీసుకురావాలి. అంతేకాకుండా ఆరు గంటల్లో ఏడు గంటల్లో అతి వేగంగా మేము తీసుకువెళ్ళిపోతాము, స్టార్ రేటింగ్స్ మాకు ఇచ్చేయండి, ప్రయాణికులను కోరడం కూడా ప్రయాణికులు కూడా వేగం వెళ్ళే బస్సుకి మంచి రేటింగ్స్ ఇవ్వడం ఇలాంటివన్నీ మానుకోవాలి. లేదంటే రానున్న రోజుల్లో ఎన్నో జీవితాలు ఇలాంటి ప్రమాదాలలో నాశనం అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎప్పటికైనా రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల్లో ట్రాన్స్పోర్ట్ మంత్రులు, వాటికి సంబంధించిన అధికారులు ప్రైవేట్ ట్రావెల్స్ పై నిర్దిష్టమైన గైడ్లైన్స్ జారీ చేసి ప్రాపర్గా ప్రతిరోజు కూడా బస్సు బయలుదేరేటప్పుడు దానికి సంబంధించిన పేపర్లు కరెక్ట్గా ఉన్నాయా, ఫిట్నెస్ ఎలా ఉందని ప్రాపర్గా చెక్ చేయాలి. అంతేకాకుండా ఇప్పుడు ఉన్న ఈ యొక్క నలభై రెండు నలభై మూడు సీట్ కెపాసిటీ కూడా తగ్గించాలి. లేని పక్షంలో ఇలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి, మృత్యుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ఎప్పటికైనా సరే ఇప్పుడు ఏదైతే సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళినా రాష్ట్ర మంత్రులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, వీళ్ళు చూసి వాళ్ళకి ఏదో ఓదార్పు చేసి కొంత ఎక్స్గ్రేషియా ప్రకటించే బదులు నిత్యం కూడా ఈ ట్రావెల్ బస్సు సంబంధించి అధికారుల పర్యవేక్షణ అనేది ఉండవలసిన పరిస్థితి ఎంతగానో ఉంది. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఇంత పెద్ద సంఘటన జరిగినా సరే ఇప్పటికి కూడా ఏ జిల్లాలో కూడా ఈ ట్రావెల్స్ బస్సుకు సంబంధించి ప్రాపర్గా పేపర్లు చెక్ చేసే పరిస్థితి కనిపించట్లేదు. ఎప్పట్లాగానే యథావిధిగా ట్రావెల్ బస్సులు కూడా తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుందంటే ట్రావెల్ బస్సులకు ప్రభుత్వాలకు అధికారులకు ఎంత సమన్వయం ఉందో అర్థం పడుతుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు అధికారులు కళ్ళు తెరిచి ఏదైతే ఈ యొక్క సేఫ్టీ వ్యవస్థని బలోపేతం చేసి సేఫ్టీగా బస్సులు తిరిగేందుకు ప్రయాణికులు కూడా సౌకర్యంగా కల్పించేందుకు చర్యలు చేపట్టాలని మనం కూడా కోరుకుందాం.